నమస్తే అండి. గూగుల్ పే, ఫోన్పే వాడుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా యావత్ ప్రపంచం మొత్తం ఈనాడు ఈ యొక్క గూగుల్ పే, ఫోన్పే, యూపీఐ మీదే నడుస్తుందన్నమాట. అయితే వీరికి కొన్ని కొత్త రూల్స్ అన్నటువంటివి తీసుకురావడం జరిగింది. అవేంటో మనం చూద్దాం. ఎప్పటి నుండి ఇంప్లిమెంటేషన్ అవుతాయి, వాటి యొక్క డీటెయిల్స్ ఏంటి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే, ఈ వీడియోని చూస్తున్న మీరు ఈ ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ ఎవరైతే వాడుతున్నారో వారి యొక్క సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీకు ఒక మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క సమాచారాన్ని అందరూ కూడా చేరవేస్తారని ఆశిస్తున్నాను. కొత్త రూల్స్ యూపీ వా గూగుల్ పే వాడేవారికి కొత్త రూల్స్ ఆగస్టు ఒకటో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నాయి. ఆ యొక్క రూల్స్ మనం చూసినట్లయితే యూజర్లు రోజుకు యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేయవలసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మనకు బ్యాలెన్స్ అన్నటువంటిది నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎప్పుడు పడితే అప్పుడు మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి మనం చూసుకుంటూ ఉండేటువంటి వాళ్ళం. కానీ ఈ కొత్త రూల్స్లో ఏం పెట్టారంటే ఈ యొక్క యూజర్స్ అన్నటువంటి వారు రోజుకి యాభై సార్లు కంటే ఎక్కువగా కూడా ఈ యొక్క బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం అన్నటువంటిది చేసుకోకూడదు. యాభై సార్లు మట్టుకే పరిమితం చేశారు. ప్రతి ట్రాన్సాక్షన్ తర్వాత బ్యాలెన్స్ కనిపిస్తుంది. మనం ఎవరికైనా ఫోన్పే ద్వారా అమౌంట్ చేసినప్పుడు వారికి అమౌంట్ సెండ్ చేసిన తర్వాత మన యొక్క ఫోన్పేలో బ్యాలెన్స్ ఎంత ఉంది, ఏంది అన్నటువంటి సమాచారం అన్నటువంటిది మనకి ఆ యొక్క మొబైల్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుందన్నమాట. అదేవిధంగా మనం చూస్తే ఆటోపే ట్రాన్సాక్షన్ ఉదయం పది గంటల లోపు లేదా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత మాత్రమే జరుగుతాయి. ఈ క్రొత్త రూల్స్ ప్రకారంగా ట్రాన్సాక్షన్స్ అన్నటువంటివి ఉదయం పది గంటల లోపల చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా రాత్రి తొమ్మిదిన్నర లోపల తర్వాతే ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ అన్నటువంటివి జరుగుతాయని తెలియజేస్తున్నారు. మరి పెండింగ్ ట్రాన్సాక్షన్ స్టేటస్ చెకింగ్ అవకాశం రోజుకు మూడు సార్లు మాత్రమే ఉంటుంది. మనం ఎవరికైనా అమౌంట్ పంపించినప్పుడు ఆ యొక్క టెక్నికల్ ఎర్రర్ వల్ల అమౌంట్ వారికి చేరలేకపోతే అవి అన్నటువంటిది బ్రౌజింగ్ పడిపోయి అలాగనే ఉంటాయి. వాటిని త్రీ డేస్ తర్వాత మరలా ఆ యొక్క అమౌంట్కి ఆ యొక్క అకౌంట్కి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అలాంటి విషయాలను మనం పెండింగ్ ట్రాన్సాక్షన్ స్టేటస్ చెక్ చేసుకునేటువంటి అవకాశం రోజుకు మూడు సార్లకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. తర్వాత ప్రతి చెకింగ్కు మధ్య తొంభై సెకండ్ల కాల వ్యవధి అంటూ ఉండాలి. ఇప్పుడు మనం అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత ఆ యొక్క సమాచారం వెళ్ళిపోయిందైతే ఓకే. ఒకవేళ ఆ సమాచారం కనుక ఫెయిల్ అయినట్లయితే ఆ సమాచారాన్ని చూస్తానికి తొంభై సెకండ్ల వ్యవధి తర్వాత ఆ యొక్క సమాచారాన్ని చూడాలని వాళ్ళు క్రోడీకరించడం జరిగింది. ఈ యొక్క కొత్త రూల్స్ అనేటువంటివి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఫోన్పే, గూగుల్ పే, యూపే ఈ యాప్స్ వాడుతున్నటువంటి ప్రతి ఒక్క యూజర్స్ మరి అందరూ కూడా ఈ యొక్క కొత్త రూల్స్ అన్నటువంటిది మరి గమనించాలని తెలియచేస్తున్నాను. ఈ వీడియో చూసిన మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.